సామ్యవాదము అంటే ఏంటి అంటే సోషలిజం మీన్స్ ఎలిమినేషన్ బిట్వీన్ ద రిచ్ అండ్ పూర్ వేరియేషన్ సామ్యవాదం అంటే పేదధనిక వర్గాలు లేని సమాజం ఇక్కడ గమనించాలి సామ్యవాదం ఎప్పుడు కూడా థియరీలోనే ఉంటుంది తప్ప ఆచరణలో పూర్తి సామ్యవాదం ప్రపంచంలో ఎక్కడా సాధ్యం కాదండి పేదధనిక వర్గాలు లేని సమాజం సామ్యవాద రాజ్యం అంటే పేదధనిక వర్గాలు లేని సమాజం అని అర్థం మరి భారతదేశంలో పేదధనిక వర్గాలు ఉన్నారు కదా అని అంటే ఇక్కడ సామ్యవాద అంటే వాస్తవికంగా ఉన్న నిర్వచనం ఇదండి మరి భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం సామ్యవాదం అంటే ఏంటి అని అంటే ప్రజాశ్రేయస్సు ఇండియాలో సోషలిజం అంటే పబ్లిక్ వెల్ఫేర్ అంటే భారతదేశంలో సామ్యవాదం అంటే పేద వర్గాలు లేని సమాజం అని కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని అర్థం అండి ఇది భారత రాజ్యాంగ నేపథ్యంలో సామ్యవాదం అంటే ప్రజాశ్రేయస్సు ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఏదైనా ఒక విధానాన్ని కానీ ఒక సిద్ధాంతాన్ని కానీ మనం ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నది ఉన్నట్టుగా తీసుకోము మన పరిస్థితులకు అనుగుణంగా తీసుకుంటాం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో జవహర్లాల్ నెహ్రూ ఆవడి కాంగ్రెస్ సమావేశంలో ఏమని చెప్పాడు అంటే భారతదేశం సామ్యవాద తరహా సమాజం అంటే మనం సామ్యవాద తరహా సమాజం అని చెబుతూ ఏమన్నాడు భారతదేశంలో ప్రజాశ్రేయస్సు కోసం ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇందిరాగాంధీ కూడా భారతీయ భారతదేశ సామ్యవాదం గురించి తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ భారత సామ్యవాద విధానము మిగతా దేశాల లాంటిది కాదు భారతదేశంలో పెట్టుబడిదారీ సిద్ధాంతాల్ని మహాత్మా గాంధీ ఆలోచన ధోరణుల్ని రెండింటినీ కలిపి అమలు చేస్తా ఉన్నాం అంటే మన దేశంలో పెట్టుబడిదారి విధానంలో పెట్టుబడిదారులు ఉంటారు ప్రభుత్వం సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాబట్టి పెట్టుబడిదారి విధానము మరియు గాంధీ ఆలోచనలు ఈ రెండింటినీ కలిపి మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో మనం కొనసాగుతూ భారతదేశంలో సామ్యవాదాన్ని కొనసాగిస్తా ఉన్నాం అంటే భారతదేశంలో సామ్యవాదం అంటే ప్రజాశ్రేయస్సు కోసం ప్రభుత్వం పనిచేస్తుంది మనం అన్ని జాతీయం చేసి ప్రభుత్వమే తీసుకోదు అలాగని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేయకుండా వాళ్ళ సంక్షేమం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది అని చెప్పడం మరి భారత రాజ్యాంగంలో సామ్యవాద అన్న పదము నైన్టీన్ ఫిఫ్టీలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదండి నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద అనే పదాన్ని చేర్చారు ప్రవేశికలోని రాజ్య ఆదర్శాలలో మూడు పదాలు అంటే సామ్యవాద లౌకిక సమైక్యత సమగ్రత ఈ మూడు పదాలని నైన్టీన్ సెవెంటీ సిక్స్ లోనే చేర్చడం జరిగింది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి